నాన్న భరతరామ్ గారు, గత ప్రభుత్వం మీ ఐదు సంవత్సరాలు కూడా ఎంత అంత దారుణాలు కాదు, ఎంత అంత అవినీతి కాదు. Mafia, land mafia, drugs mafia అన్నీ మీరే నడిపారు. ప్రోత్సహింతే రాజమండ్రి వరకు భరతరామ్ మీరు ప్రోత్సహించారు. మళ్ళీ మేము ప్రత్యేకంగా ప్రెస్ మీట్ పెట్టడం అవసరం లేదు. రాజమండ్రిలో ఉన్న ప్రజలందరికీ కూడా, ఇవాళ రాజమండ్రిలో ప్రజలు కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ పార్టీ సరిగ్గా పనిచేయలేకపోయినా, ప్రజల మన్ననలు పొందలేకపోయినా వాళ్ళని పక్కన పెట్టి పరిస్థితి ప్రజలు ఇవాళ తీసుకుంటున్నారు. ఎందుకంటే ప్రజలు అంత అమాయకంగా ఏం లేరు. ఎవరైతే ప్రజలు అభివృద్ధిలో పదవుల్లో రాష్ట్రాన్ని నడిపిస్తారో వాళ్ళనే ప్రజలు ఎన్నుకునే పరిస్థితికి వచ్చింది. అదే లాస్ట్ టైం ఇప్పుడు ఎలక్షన్ చాలా తొందరపడుతున్నారు లోపలికి వెళ్ళిపోవడానికి, లోపలికంటే జైల్లోకి. ఎందుకంటే ఆవ భూముల్లో అవినీతి, అది సిఐడి దొరుకుతుంది. అలాగే దేవి చౌకు, పుష్కర పుష్కరాల రేవు ఇవన్నీ కూడా ఈ టైల్స్ వేసినవి, ఈ రోడ్లు చేసినవి అన్నీ కూడా, ఫుట్పాత్లు అన్నీ కూడా విజిలెన్స్ ఎంక్వైరీలో ఉంది. ఇవన్నీ బయటపడి తరుణం దగ్గరలో ఉంది. మీరు లోపలికి వెళ్ళిపోవడం ఖాయం, ఊచలు ఎక్కడం ఖాయం. మీరేదో ఇక్కడ ఏదో అస్తమానం ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో మాట్లాడుతుంటే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసమో లేదా రాజమండ్రి ప్రజానీకాన్ని మిమ్మల్ని మెచ్చుకుంటారు అనుకుంటున్నారేమో, అది మాత్రం కళ్ళ కూడా జరగదు. ఎందుకంటే మీ పార్టీని మిమ్మల్ని ప్రజలు మర్చిపోయారు ఆల్రెడీ. అలాగే గతంలో మా నాయకుడు ఆదిరెడ్డి వాసు గారు కానీ, వారి తండ్రి గారు మాజీ ఎమ్మెల్సీ ఆదిరప్పరావు గారు కానీ ఏమీ తప్పు చేయకుండానే జైల్లో పట్టి పట్టించి హౌస్ అరెస్ట్ చేసిన దాఖలాలో మీ హ్యాండ్ కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి అన్నీ చేయడం, ఏమి అవినీతి నిరూపించగలిగారు? అప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఏం చేశారు, ఏం చెప్పారు? ఇంకా ఆదిరెడ్డి వాసు గారు చాప్టర్ క్లోజ్ అయిపోయినట్టే, ఇంకా ఆయన హైదరాబాద్లో ఉండవలసిందే, ఆయన బయటికే రారు, వచ్చిన హైదరాబాద్లో ఉండాలి, అతన్ని పోటీ చేసి అర్హత కూడా లేకుండా చేస్తాం, ఈ అవినీతులన్నీ బయట పెట్టాను. ఆయన జైల్లోంచి రావడం జరిగింది. ఏదో మీరే సిఐడి ఎంక్వైరీ చేసినట్టు, మీరే జడ్జి కింద మీరే తీర్పు చెప్పేసినట్టు చెప్పుకొచ్చారు. ఆయన బయటికి రావడం జరిగింది, ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది, డెబ్బై మూడు వేలు ఒకటి పైన మెజార్టీతో నెగ్గడం కూడా జరిగింది. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి.
అంటే ప్రెస్ మీట్లు భరత్. ఎందుకంటే వారు వంది మాధవులు ఏమనుకుంటున్నారంటే ఏమన్నా వాళ్ళకి ఇబ్బందిగానే ఉంటుంది. ఉదాహరణకి మా వాళ్ళు అంటుంటారు గాలి ఎంపీ గారని, అయినా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. వన్ టైం ఎంపీ గారు అయినా బాధపడుతూ ఉన్నారు. పారాచూట్ ఎంపీ గారు అయినా బాధపడుతూ ఉన్నారు ఈ వంద మాదిగలందరూ కూడా. అందుకోసమే ఆయనకి పారాచూట్ ఎంపీ గారు అని చెప్పి ఈరోజు నామకరణం చేస్తూ ఉన్నాం. వాళ్ళనే హ్యాపీ ఫీల్ అవుతారేమో ప్రెస్ మీట్లు ఎంపీ అని. అందుకోసమే పిఎం అంటే కొంచెం హోదాగా ఉంటుందని చెప్పేసి ఉద్యోగ సెంటర్లో ధర్నా చేశారు. ఇప్పుడే మా రాంబాబు గారు చెప్పారు. మేము ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాం, ఆ రామదాస్ కోఆపరేటివ్ సొసైటీ సంబంధించిన లీజు దాంట్లో అవతవకలు జరిగినాయని దాన్ని ఎంతసేపు లాగుతా కూర్చుంటారు. ఇచ్చారండి ట్వంటీ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్. అసలు లీజ్ అవ్వకుండా మీరు వేరే లీజ్ ఇవ్వడానికి ఎవరు ఇచ్చారు మీకు అధికారం? ముప్పై మూడు సంవత్సరాలు ఎందుకు ఇచ్చారు మీరు లీజు? అది ఎవరు మీ ఎవరు గవర్నమెంట్ హయాంలో జరిగింది? ఏ మీ హయాంలో జరగలేదా అది? మీకు సంబంధించిన వారిని అందరినీ పెట్టుకుని త్వరలో రిటైర్డ్ అయిపోతా ఉన్నటువంటి డిఆర్ గారిని తీసుకొచ్చి ఆ లీజ్ అగ్రిమెంట్ మీరు ఇప్పించుకున్నారు ముప్పై మూడు సంవత్సరాలకి. అదన్నా ఎలాగనుకుంటున్నారు? ఇరవై సంవత్సరాలు ట్వంటీ పర్సెంట్ ఎన్హాన్స్మెంట్ ఉన్న దాన్ని ఫిఫ్టీన్ పర్సెంట్ చేయించారు. అంటే ఇదేందో అవకతవకలు లేవా దీంట్లో? దీంట్లో మీకు ముడుపులు ముట్టలేదా? ముట్టకుండా ఎందుకు చేశారు? అదే చెప్తున్నాం మేము, మా ఎమ్మెల్యే గారు కానీ మేం కానీ దీంట్లో ప్రెస్ మీట్లు ఎంపీ గారికి ముడుపులు ముట్టినాయి అని చెప్తా ఉన్నాం. అప్పుడే చెప్తా ఉన్నాం, ఇప్పుడే చెప్తా ఉన్నాం. డైరెక్ట్గా కన
ప్యాకెట్లు చెప్పులు ఇసిరిచ్చారు, అందరూ మనకు తెలిసింది అది. ఏ ఇంకోటి ఏంటంటే రైతులకి భూములు మన ఐదు నియోజకవర్గం ఐదు ఐదు నియోజకవర్గాలు ఉన్నాయండి. ఇక్కడ ఐదు నియోజకవర్గంలో మీరు ఒకసారి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఒక్కొక్కరిది ఐదు సెంట్లు, మూడు సెంట్లు, పది సెంట్లు, నాది ఎనిమిది సెంట్లు కల్పించుకున్నారు గవర్నమెంట్. నా సొంత భూమిని ఎనిమిది సెంట్లు కలుపుకున్నారు. అప్పుడు మీకు తెలియదా రైతుల బాధ ఏంటో? ఈ రోజున రైతుల గురించి మీరు ముసలి కన్నీళ్ళు కలుస్తున్నారు, దెయ్యాలు వేదాలు వదిలించినట్టు ఉన్నది నేను చెప్పడం. రైతుల భూములు తీసుకున్నారు మీరు, కోరుకొండ కోరుకు కోరుకొండలో కానీ బూరుగుపూడిలో కానీ రైతుల భూములు తీసుకున్నారు మీరు అందరూ. ఎంత తీసుకున్నారండి మీరు? రైతుల భూమి ముప్పై ఐదు లక్షలు తీసుకున్నారు. వాళ్ళు ఏం చేశారు మీరు? ముప్పై ఐదు లక్షలు మీరు గవర్నమెంట్ ద్వారా ఇప్పించి వాళ్ళ దగ్గర చెక్కులు తీసుకున్నారు. మీరు చెక్కులు తీసుకుని ముప్పై ఐదు లక్షల పేరు మీద వేసి మిగతా డబ్బులు వాళ్ళ దగ్గర డ్రా చేసేసుకున్నారు మీరు. వాళ్ళకి వెళ్ళి రైతులకి వెళ్ళింది ఎంత అండి? అందులో ఎకరానికి ఇవ్వాల్సిన డబ్బులు అక్కడ లోకల్గా ఎంత ఉంటే అంత ఇచ్చారు. ఈయన పెద్ద ఏదో నేను చాలా నీతిపరుడిని, నేను ఏదో పెద్ద ఇదిగా మాట్లాడుతూ నేను లంచం తీసుకోలేదు, నేను చాలా నిజాయితీపరుడిని నిన్న సిగ్గు లేకుండా నేను ధర్నా చేశారు అక్కడ. అది తప్పు కదా, ఎంత తప్పు. ఇంకా దాని గురించి ఏం తెలియలేదు, ఇంకా అదంతా కోర్టులో ఉన్నది, చేస్తున్నారు. ఆయన ఈజీ తీసుకున్నారు వాళ్ళు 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 పడతారు. ఈ ఎమ్మెల్యే గారు సంవత్సరం అయింది వచ్చి, మేము వచ్చి సంవత్సరం అయింది. సంవత్సరంలో ఆయన సంవత్సరం ఉన్నది, ఆయన ఆయన కూడా సంవత్సరం చేశాడు. ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేశాడు సంవత్సరంలో? యోగా మెడిటేషన్ చేసుకున్నాడు ఇంట్లో కూర్చుని. కరోనా వచ్చింది నేను చేయలేకపోయానని చెప్పాడు. మీ సంవత్సరంలో మీరు చూడండి, మీరు ఒకసారి చూడండి ఎన్ని అభివృద్ధి పనులు చేసాం. నేను చాలా అభివృద్ధి చేసేసాను, చాలా చేసేసాను, చాలా చేశాను. నాలుగు పార్కులు డెవలప్ చేశాను నిజమే. ఎవరి డబ్బులు? సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులతో తెచ్చారా? రాజమండ్రి మున్సిపాలిటీ డబ్బులతో తీసుకొచ్చారు. అది రాజమండ్రి మున్సిపల్ మనందరం పన్నులు కడితే వచ్చిన డబ్బుతో ఆయన డెవలప్మెంట్ చేశారు, అంతేగాని బయట నుంచి తీసుకొచ్చి చేయలేదండి. కావాలంటే మీరు చూడండి, ఇరవై రెండు లక్షలు ప్రతి ఇంటికింటికి వసూలు చేసిన డబ్బు అది, చెత్తకు పన్ను వేసిన డబ్బు అది. ఆ డబ్బుతో చేసి ఈరోజు నేను చాలా గొప్పగా చేసేసాను అన్నారు. డెబ్బై రెండు డెబ్బై నాలుగు వేల మెజార్టీతో నెగ్గిన ఆయన్ని ఈరోజు నీ ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాం. ఇదంతా జనం అందరు చూస్తున్నారు. మళ్ళీ మళ్ళీ మీకు ఎలాగా జనం బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా మారి ఈ అవాకులు చవాకులు పేట మానేసుకుని బుద్ధిగా ఉంటే నేను ప్రజలు గౌరవిస్తారు. ఇప్పటికైనా మంచి పనులు చేయండి. నిన్న చలివేంద్రం ఓపెన్ చేశారు, రెండు రోజుల క్రితం చలివేంద్రం ఓపెన్ చేశారు, మూడో రోజు నాలుగో రోజు మళ్ళీ కనపడలేదు, చలివేంద్రం దగ్గర మనిషి కనపడలేదు. ఏదైనా చేస్తే పర్ఫెక్ట్గా చేయండి. మా నాయకుడు ఉన్నాడు, నిన్న రివర్ బేర్ దగ్గర రివర్ you front open ఎనిమిది కోట్ల రూపాయలతో చేశారు. ఆరు నెలల్లో మీకు మీకు చూపిస్తాం అది ఎలా చేస్తున్నారు ఏంటి చూపిస్తాం మేము. ఆ డిజైన్ రూపురేఖలు మారిపోద్ది. రాజమండ్రిని ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఎలా డెవలప్ అవుతుందో ఏంటో మీరు చూద్దరు. కానీ చూసి మాకు కొంత టైం ఇవ్వండి. మీరు తప్పులు చేస్తే ఏ నాయకుడైనా మమ్మల్ని ప్రశ్నించవచ్చు, దానివల్ల మేము డెవలప్ అవుతాం, మా మా పార్టీ కూడా డెవలప్ అవ్వమా, మేము తప్పు చేసామా ఇలా చేసామా అని మంచిదే, తప్పు లేదు. కానీ ఏమీ లేని దానికి అక్కడ మత కళాలు రెచ్చగొట్టేసి జనాలు రెచ్చగొట్టేసి అది చేయటం అది తప్పు. అది అలా మాత్రం చేయకండి దయచేసి.